ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అన్నదాన్ని నేనైతే అనుకుంటున్నాను అసలు ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు చదివితే చాలా మంచిదే వాళ్ళకి అప్పుడు సమయం ఉంటుంది కాబట్టి అసలు ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అనేటటువంటి దాన్ని చదువుకుంటుండాలి కనీసం ఆ లక్ష్మీ ఆవిర్భావం దగ్గర నుంచి కానీ పద్యాలు మేము చదువుకోలేం కదా ఇవన్నీ ఎలా కోరుకుడు పడతాయి పద్యాలు అని అనుకున్న వాళ్ళ కోసం నేను ఎప్పుడో ఒక దశాబ్దమో రెండు దశాబ్దాల క్రితం ఒక మహాపురుషుడు భాగవతంలో ఎలా ఉందో అలా యథాతథమైనటువంటి లక్ష్మీ కళ్యాణ ద్విపద రచన చేశారు ఒక ఆయన ఆ ద్విపద ఎంత గొప్పగా రచించారంటే అది చదువుకోవడానికి ఐదో క్లాస్ ప్యాస్ అయితే చాలు మీరు రోజు ఇంట్లో లక్ష్మీ కళ్యాణం చదువుతుంటే ఇల్లు లక్ష్మీ నివాసమై ఉంటుంది అటువంటి ద్విపద మీకొక్కసారి మనవి చేస్తాను ఆయన యొక్క రచన వైశిష్ట్యాన్ని మీరు పరిశీలన చెయ్యండి ఎంత అందంగా రచించారో దాన్ని వినండి ఒక్కసారి పాలము నీటిలో పల ముద్దగా ప్రభవంబునుంది కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధుకై పచ్చిటలట్లు ముక్కోటి వేల్పులు ముసురు కొనంగా తలపులో చర్చించి తగ నిరసించి అఖిలలోకాధారు నిగమ సంచారు నందకుమారు వల చివరించిన వరలక్ష్మి లక్ష్మిగాధ సకల పాపహరంబు సంపత్కరంబు పాలము నీటిలో పవడం పులతగా పసివెన్న ముద్దగా ప్రభవం కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధువుకై కలట్లు ముక్కోటి వేల్పులు ముసురు కొనంగా తలపులో చర్చించి తగ నిరసించి అఖిల లోకాధారు నిగమ సంచారు నత జన మందారు నంద కుమారు వలచి వరించిన వరలక్ష్మి గాథ సకల పాపహరంబు సంపత్కరంబు ఘనమందరాద్రిని కవ్వంబుగాను త్రాడుగా వరలంగ చేసి అమృతంబు కాంక్షించి అసురులు సురలు చిలుకంగ చిలుకంగ క్షీర సాగరము పరమ పావనమైన భారసీనాడు మెలుగారు తొలకరి మెరుపుల తిప్ప వయ్యారములప్ప ఒప్పుల కుప్ప చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి అష్టదళాబ్జమందా విర్భవించే నింగి నీ తాకెడు నిద్దంపుటలలు తూగుటూయ్యాలలైతుంపెసలార బాలానటు తూగ పద్మం ము ఛాయ కన్నె తానిటు తూగ కలువ పూ ఛాయ అటు తూగి ఇటు తూగి అపరంజి ముద్ద వీక్షించుచుండగా వెదురు మోసట్లు పెరిగి పెండిలీడు పిల్లయ్యనంత కల్పద్రుమంబునా కళికలంబోలి తనువు నా పులకలు దట్టమైని గుడ భారజచిప్రమోద రాల రావమ్మ భాగ్యాల రాసి రావమ్మ రావమ్మ రమణి రావమ్మ లోకశోకము బాపులో బాపు నాకు కూతురు కూతురువట నా పుణ్యమన్మ మురిసిపోయి అంబుధీ స్వామి ఉప్పొంగి ఉప్పొంగి ఉప్పరంబంటే సఖియను మంగళ స్నానమాడింప వాస ఉండర్పించే వజ్రపీఠము పూత పూర్ణ జలపూర్ణ కలశాల తోడ దిగ్గజముల వేళ జలజాత గంధికి కమ్ములార్చే బంగారు సరి గంచు పట్టు పుట్టమ్ము కట్టంగ సుతకిచ్చె కలశ వారాసి వెలలేని నగలిచ్చే విశ్వకర్ముండు రాజీవముఖులైన రంభాదులంతా కురులు నున్న గువ్వి కుప్పెలు పెట్టి కీల్జడా సవరించి కింజల్ కధూళి చెదరని క్రొవ్విరిల్ చిక్కగా ముడిచి కళల పుట్టిన ఇండ్లు కనుదమ్ములకు కమ్మని కవ్రంపు కాటుక దిద్ది వెన్నెలా తేటయం వెడదమోమునకు గుమ్మడి విత్తంత కుంకుమ పెట్టి అత్తరు జవ్వాజి అగరు చందనము హత్తించి తను వెళ్ళ ఆమె ముందటను దంబును నిలిపిరంతటను తన రూపు శ్రీలక్ష్మి దర్పణం మందు కనుబొమ్మ నిక్కగా కనుగొని నవ్వి సింహాసనము డిగ్గి చెంగల్వదండ చేదాల్చి అచ్చరల్ చేరి కొల్వంగా కుచ్చెళ్ళు గునిసి గునిసియాడంగా గరుడ గంధర్వ రాక్షస యక్షదివిజ సంఘ మధ్యమమునకు సరుగున వచ్చే చెప్ప చోద్యంబైన శృంగారవల్లి మొలక నవ్వుల ముద్దు మోమును చూచి సోగ కన్నుల వాలు చూపులు జూచి ముదురు సంపెంగ మొగ్గ ముక్కునూ జూచి అమృతంబు దొలకెడు అధరంబు జూచి సిగ్గులు సుడివడు చెక్కిళ్ళు జూచి ముత్యాల మెచ్చని ముని పండ్ల జూచి పాలిండ్లపై దారు పైయ్యద జూచి జవ జవ మను కౌను సౌరును జూచి గుండ్రని పిరుదుల కుదిరిక చూచి కమనీయ కలహంస గమనంబు జూచి మొగమునకు అందమౌ మొటిమను జూచి మధుసూదనుడు దక్క మగవారలెల్ల వలపు నిక్కాకకు వశవర్తులైరి కైపున తన్ను తిలకించుచున్నట్టి దిక్పాలకాది సురవర్గమునుగాంచి సుదతి భావించే ఒకడంటరాని వాడొకడు జారుండు ఒకడు రక్త పిపాసి ఒక్కడు జడది ఒకడు తిరిపిగా ఒకడు చెంచలుడు కాయ కంటి ఒక కటికవాడొకడు ఒక్కటి తరకైన ఒక్కటి తాలు ఈ మొగం ములకటే ఇంతింత నునుపు శ్రీవత్సవ శ్రీతరక్షకుండు పుండరీకాక్షుండు భువన మోహనుడు ಶಂಖಚಕ್ರಧರುಂಡು ಶಾರ್ಗ್ಯಹಸ್ತುಂಡು ತಪ್ತಚಾಮೀಕರ ದಗದ್ಧಗದ್ಧಿತ ಪೀತಾಂಬರಧರುಂಡು ಪ್ರಿಯದರ್ಶನುಂಡು ಮಣಿಪುಂಜರಂಜಿತ ಮಂಜುಲ ಮಕುಟ ಮಕರ ಕುಂಡಲಹಾರ ಮಂಜೀರ ಕಟಕ ಕಾಂಚಿಕಾಕೇಯೂರ ಕಮ್ರಭೂಷಣುಡು ಅನುಪಮ ಜ್ಞಾನ ಜ್ಞಾನಬಲೈಶ್ವರ್ಯ ವೀರ್ಯ మాధుర్య గాంభీర్య మార్దవదార్య శౌర్యైర్య స్థైర్య చాతుర్య ముఖ్య కళ్యాణ గుణగణౌఘ మహార్ణవుండు విశ్వమంతయుతనైన వాడు శేషాద్రి నిలయుడు శ్రీనివాసుండు పతి అయిన సుఖములు పడయంగవచ్చు తులలేని భోగాల తులతూగవచ్చు ఏడేడు లోకాల నేలంగవచ్చు అంచు శౌరికి వైచే అలమేలు మంగ చెంగల్వ విరిదండ చిత్త ముప్పొంగ సకల జగంబులు జయబెట్టుచుండ శచియు గౌరియువాణి సర్వేశ్వరునకు తల ఎంటి పన్నీట తానమాడించి తడియొత్తి వేణు పత్రములంత చేసి నామంబులను దిద్ది నవభూషణముల గైసేయది విజవర్గముల కొలువ కదలనై రావణ గజముపై స్వామి కేశవాయంచును కీరముల్ పలుక నారాయణాయంచు నెమలుల్ పలుక మాధవాయంచును మధుపముల్ పలుక గోవిందయను చును కోయిలల్ పలుక తైత ధిమి తక్క తద్ధిమిత ధిమిత కిట జుత జుతుతయటంచు అచ్చరావిరి బోణులాడిపాడంగా ముత్తైదుబులు శేష ముత్యాలు జల్ల చల్లగా వేంచేయు జలదవర్ణునకు అగ్రంబు నన్వేద ఆమ్నాయ ఘోష వెనుక మంత్రధ్వని విను వీధి ముట్టే అదే వచ్చే ఇది వచ్చే అల్లుడటూ మామగారెదురేగి మధుపర్కమిచ్చే పందిటిలోనికి పట్టి తోడ్ తెచ్చే పుణ్యతీర్థంబులు ప్రోక్షించి ఋషులు మంగళాశాసన మంగళం మిడగా కమల చేతికి చక్రి కట్టె కంకణము దివ్య శంఖంబులు తిరుచిన్నములును వేణు మర్దల రుద్రవీణలు మొరయ తల వంచి కూర్చున్న తన్వి కంఠమున మధువైరి కీలించే మాంగళ్యమపుడు తల తలబ్రాలు చేకొని కూడా పోయగా వెనుకాడు పువ్వు బోణి ముందు శిరము వంచిన ఎట్టి శ్రీధరు చూచి పకపక నవ్విరి పల్లవాధరులు పదునాల్గు భువనముల్ పాలించునట్టి చల్లని విభునకు జయ మంగళంబు చల్లనీ విభునకు జయ మంగళంబు పదము మోపిన చోట పసిడి పండించు చూడి కుత్తుకకు శుభ మంగళంబు అంచుహారతులెత్తనంగనామణులు సాగె భూవము బంతి సంతోషముగను కలిత కంకణ జణాత్కారం బులెస కలకలం ఘలాఘలాత్కారముల్పొస పిరుదులపై వేణి పింపిళ్ళు గూయ తిలకంబు ముక్కున జార దోగి చెదరు గంధమ్ము ఘుమఘుమావాసనల్ గృమ్మరింపంగా చురుకు చూపుల కోపు చూపర గుండె వలపు చిచ్చూరగుల్ప వగలాడి ఒకతే కోడిగమ్మాడెను గోపాలునిట్లు కోడిగమ్మాడెను గోపాలునిట్లు మన పిండి కొడుకెంతో మహనీయుడమ్మా మహిళలన్ వలపించు మంత్రగాడమ్మా మచ్చు మందులు చల్లి మది దోచకున్న కరివారి నెవ్వారు కామింతురమ్మ సుకియలు పోళీలు సొగియవు గాని పురపురా మట్టిని బొక్కెడునంట పట్టె మంచము వేసి పాన్ప మరింప పాము పై తాబోయి పవళించునంట అంబారి ఏనుగే అవతల కంపి గద్ద మీద వయాళి నంట వింత వేషములెన్నో నంట రాసిక్యమిటులుంచి రంగటులుంచి ఆకార సౌందర్యము అరయదమ్మన్న కనులు చేతులు మోము కాళ్ళు మొత్తము తామరా కలిమికి స్థానం సుమ్ము ఈ అంటు మన పుడంటకుండ తామరా సిరిగల ధన్యాత్మునకును నలిచినల్లేరుతో నలుగిడవలెను కంద నీటను ఒడల్ కడు గంగవలెను గంధకాలే పమ్ము కడుబూయవలెను వాడవాడల ద్రిప్ి వదలంగవలెను ఆ మాటలలించి హరుపట్ట మహిషి మాధవు చెలియ ఆ పడతి అతి విస్తారం వేల అందాల చిలుక నీవు నేర్చిన నేర్తురే నేర్తురేయొరులు వెన్ను నీ పంచు వెక్కిరించితివి నెలతుక కా ఎరుపంచు నిక్కు చూపితివి కలువ పువ్వు నలుపు కస్తూరి నలుపు కందిరిగా ఎరుపు కాకి నోరెరుపు ఈ రెండు రంగులందే రంగు మెరుగో సొడ్డు వేయుటగాదు సూటిగా చెప్పు వరుని చూచిన కంట వధువును జూడు మాయ మర్మము వీడి మరి బదులాడు కలికి కాల్సేతులు కన్నులు మోము తామరా విరిసిన తావులు గావో తామరలు బుట్టి తామర పెరుగు కొమ్మమేనికి దూలగొండి రాచెదవో కంద నీటి చికిత్స రవించెదవో ఇంతింత కన్నులా నెగదిగా చూచి సిగ్గుతో నెమ్మోమి చేత గప్పి కొని అనలు కొనలు వేయు అనురక్తితోడ రసికత లేని మారంగని మెడను పూలమాలను వేసి పొలుపుగానతని గుండెలపై చేరి కులు కంగదలచు రంగనాయకి ఎంత రసికురాలమ్మ శఫరలోచన ఎంత చెపలురాలమ్మ ఆ నవ్వు అరవిరి మల్లే అందాలు చిందుచు అలరింప మదులు సకల వైభవముల జరిగెను పెండ్లి అంపకమ్ముల వేళ అరుదెంచినంత పసుపు కుంకుమ పూలు పండు టెంకాయ తాంబూల మొడిదాల్చి తరళాక్షి లక్ష్మి తలపులోపల కృంగు నీ చేరి నాయనాయని పిలిచి దుఃఖ బాష్ప కణములు జలజల రాల గుండెపై తలవాల్చి కుములు చుండంగా కడివెడు బడబాగ్ని కడుపులో నణచి శిరమును మూర్కొని చెక్కిళ్ళు నిమిరి పాల పూసల తల్లి భాగ్యాల వెళ్ళి వేట్కగా తింటికి వెళ్ళి రావమ్మ ఆడపిల్లలకు తండ్రి అయ్యడు కంటే మతిగతి లేనట్టి మానవుట మేలు మతిగతి లేనట్టి మానవుట మేలు వీనులా నీ పాట వినిపించుచుండ కన్నులా నీ ఆట ఊరటతో నెట్టులుందునే అమ్మ గడియలోని నువ్వచ్చి కనకుండునమ్మా అని సాగరుడు నను నయింపంగా బుద్ధులు గరపిరి పుణ్యకామినులు ఏమి నోము ఫలంబో ఏమి భాగ్యంబో వేదాంత వేద్యుడు విభుడాయ నీకు ఆణి ముత్యములే చిగురు బోండ్లందరూ సింధు కన్యకలే తల్లిని వెరుగని ధర్మముల్గలవే నెలత నీ వెరుగని నీతులున్నవియే పదుగురు నడిచిన బాటయే బాట మందికి నచ్చిన మాట ఏ మాట మంచిని విత్తిన మంచి ఫలించు జొన్నలు విత్తిన చోళ్లే పండు పోయి రాగదమ్మ పుత్తడి బొమ్మ నీదు పుట్టింటిపైనె నరుంచవమ్మ కనిపెంచకున్నను కళ్యాణి నిన్ను కనులు చూడక ప్రొద్దు గడుచునే మాకు చిలుకలు పల్కిన చివురు మావిళ్ళ కోయిలల్ కూసిన గుండెలెట్లాడు పొగడ చెట్లకు వ్రేలు గన్న నిమ్మళం నెట్లు నిలుతుమే కన్నా కాటుక కాయను కాంత నేనిత్తు కుంకుమాభరణని కొమ్మనే నిత్తు జోడు సెమ్మెలు నీకు జోటినే నిత్తు పట్టినదంతయు బంగారు కాగా ముట్టినదెల్లయు ముత్యంబు కాగా కడుపు సారెకు వేగ కదలి రావమ్మ మదిలోనమ్ములా మరచిపోకమ్మ అంత మహాలక్ష్మి అనుగు నెచ్చెలుల చెక్కులు ముద్దాడి చిబుకంబులంటి కంఠంబు నిండిన కన్నీళ్ళ నాపి బంగారు చెలులార ప్రాణంబులారా నేనయ్యి మీరెల్ల నెగడి మా ఇంట అయ్య కన్నుల ముందు ఆడుకోరమ్మ పట్టుకుచ్చులు నావి పరికిణీల్ నావి పందిట తూగాడు పైటలు నావి కాళ్ళ గజ్జెలు నావి కడియాల్ నావి స్వేచ్ఛగా మీరెల్ల చేకొనరమ్మ అప్పుడప్పుడు లచ్చి తలచుకోరమ్మ అని బుజ్జగములాడి బెక్కి కమలాక్షునింటికి కదలె శ్రీలక్ష్మి కనుపాపలో క్రాంతి క్రందుకొన్నట్లు కండ పాలు కలసి ఉన్నట్లు అంజనాచల వాసుడల మేలు మంగ జంట బాయక సుఖ సంతోషలీల సాధు రక్షణమును సలుపుచున్నారు సాధు రక్షణమును సలుపుచున్నారు సాధు సాధురక్షణమును సలుపుచున్నారు అరుగని మంగళ సూత్రము చెరగని కుంకుమ పసుపు సిరులుం తరుగని సుఖములు సంగులు హరిసతి ఈ పాట విన్న అబలలకే పూడు